అరే వీ టైంకి వస్తానుగా రెండు బత్తాలు నేను బండి వేసుకోమని చెప్పాలి ఏ ఆగురు ఆగురు ఆవురా అరే అరే రెండు ఊరే ఏ బత్తారు మా పొలంకాడ వేసారా నా బండి ఇంకో రెండు వేసుకొస్తాను నువ్వు రెండు మా సరే అయితే అగో అవో వీడు పొలం కాడ ఏమని చెప్తాను వీడు బత్తాలు వేసిండు నీ అవ్వ టైంకి బత్తలు వేసుకోమని మంచిగా చెప్పిండు రెండు రోజులు లైన్లు ఒక్క బత్త దొరకలే ఇదే పక్క పని పొలంలో వేసుకున్నాక వాడు మాత్రం ఏం చెప్తాడు నిజంగా చెప్తున్నానండి ప్రపంచం అంతా దొంగనా కొడుకు నాకు గుండెందా ఫోన్ పెడదాం వరేకా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది బైక్కడ భత్తాల్లో ఫోన్ చెప్తే స్విచ్ ఆఫ్ వస్తుంది ఎందుకైనా మంచి బయకడ పోయి చూసి చెప్తా ఒకసారి అమ్మ దొంగనా కొడుక బత్తాలు నాయ ఇక్కడ అంటే నువ్వు అనుకుంటాను వారా ఉరియా మొత్తం నాలుగు రోజులు లైన్ లో కట్టి తెచ్చిన కాదురా అరే నువ్వు మనిషి అయినా బయకడ అంటే నువ్వు గిడ తెలుతీ మాట్లాడే అరే లాస్ట్ తట్టరా నాలుగు రోజులు నా నేను లైన్ లా కట్టి తెచ్చిన కాదా ఇంటి దాకా నా పిల్లలు అడిగితేవని చెప్పా నేను అయిపోయింది బతుగా అయిపోయింది